ఉండండి ఒకసారి. Thank you for making time Sunday.
కొద్దిగా వెనకరా చారి, వెనకరా, కెమెరా పడుతుంది చారి, వెనకరా.
లయోలా కాలేజీలో ప్రొఫెసర్గా చేశాను. సంస్థకు management consultant. Nice meeting you. God bless you.
A P digital
నేను IT association నుంచి అండి. I run digital technology forum. నేను లోకేష్ గారితో క్లోజ్గా వర్క్ చేస్తాం. లాస్ట్ మంత్ కూడా we did big summit అండి అక్కడ, ఆంధ్రప్రదేశ్ డిజిటల్ టెక్నాలజీ సమ్మిట్ అని లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు ఇద్దరు చీఫ్ గెస్ట్ కింద ఇచ్చారు. నేను అంతకుముందు స్టేట్ IT అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు కూడా I'm running big forum for the digital technology. Very glad to meet you, sir.
ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెల్త్ కేర్ లేదు.
సరే సరే మాట్లాడు. Sir sir.
Cauterisation sir, just opening ఎప్పుడైనా
అదే ఆ థియేటర్ లైట్ బ్రేక్ అయిందంటే మళ్ళీ replace.
I replace, warranty three years warranty.
No, I want to see. I thought that since everyone is going to get inside for some time and then get.
Sir sir
వీళ్ళు ఎప్పుడు
హలో, లోగోలు పెట్టేదాకా తీసి.
Doctor Sridhar Reddy, consultant nephrologist, to welcome sir. We are indeed honored to have you with us here today, sir. I request Doctor Karthik Chaudhary, Chief Anesthesiologist and Cluster Head, Business Development for Ramesh Hospital Group, to welcome our beloved minister.
Hashtag A P Get Healthy. Last year మా హాస్పిటల్ యానివర్సరీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు హ్యాష్ ట్యాగ్ ఏపీ గెట్ హెల్దీ అనే five year plan take up చేశాం. దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ వారి హెల్త్ మీద ఫోకస్ పెట్టి prevention is better than cure, ముందు జాగ్రత్త ఎంతో మంచిదని వారిలో అవేర్నెస్ పెంచాలని మా ఈ ప్రయత్నం. అవేర్నెస్తో పాటు కరెక్ట్ టైంలో కనుక మెడికల్ హెల్ప్ అందినట్లయితే అవి లైఫ్లో కామా లాగానే ఉంటాయి, కానీ అంత ప్రాబ్లమ్స్ కూడా ఫుల్ స్టాప్ లాగా లైఫ్కి మారవు. మా ఈ hash tag A P get healthy యొక్క గోల్ కూడా to help every person in the state to reach the best of their ability, and for that మా ఈ Ramesh hospital family team will become your health partners. And values ఉన్న డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, సపోర్ట్ స్టాఫ్, సెక్యూరిటీ ఆయమ్మల్లో కూడా ఉన్నారు. పేరెంట్స్ చాలా గట్టిగా నమ్మకంతో పాటించిన విషయం, మనం ఒక మంచి పని తలపెడితే దానికి తగినంత కృషి చేస్తే. హాస్పిటల్ మొదలుపెట్టినప్పుడు నుండి మా ఇల్లు ఎప్పుడు దాని పక్కనే ఉండేది, ఎందుకంటే ఎక్స్పాన్షన్ అవసరమైన అదర్ సమయం మాకు చాలా రేర్గా దొరికినప్పటికీ వారికి కృషి ఎంత పెట్టినా అది బలం పెంచేది. ఎంప్లాయీస్తో ఇంకా పేషెంట్స్ చూపించే ఎఫెక్షన్తో, గ్రాటిట్యూడ్తో కలిసి కుటుంబంలా పెరిగాం. దీంట్లో ఇంకో చాలా సంతోషమైన విషయం ఏమిటంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ గుంటూరులో
That is the precision he had. I learned a lot from him. Unfortunately, he died at the age of thirty-eight. His name is uh, Panakal Rao, and he was our truck driver, and a lot of uh, discomfort in me. Again, in the uh, when I was doing house surgency in Guntur Medical School, College, Government Hospital, I was only from Mirchiyard or somewhere. He came, he came with breathlessness, just came walking at Vijayawada. Vijayawada was very poor at the time as far as health is concerned.
ముందుగా ఆస్టర్ రమేష్ గ్రూప్కి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ బెడ్స్కి ఎక్స్టెండ్ చేసిన వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తా ఉన్నానండి యాజమాన్యాన్ని. వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ రమేష్ గారికి, రామ్మోహన్ రావు గారికి, మధుస్మిత గారికి, డెమిడి వెంకటేశ్వరరావు గారికి, శ్రీధర్ గారికి, అదేవిధంగా శివానంద్ గారికి మరియు కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, దీపా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి Aster Ramesh medical and non medical paramedical staff అందరికీ, మీడియాకి, విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషం. మొదట్లో సంఘమిత్ర హాస్పిటల్ ఏర్పడిన తర్వాత డాక్టర్ రమేష్ గారు టేక్ ఓవర్ చేసి రమేష్ హాస్పిటల్గా మార్చి రూరల్ నుంచి చొరవ తీసుకున్నందుకు ముందుగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున పేదల కోసం ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ కావచ్చు, అదేవిధంగా అల్పాదాయ వర్గాలకు కూడాను వారి ట్రస్ట్ ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని అందించాలనేటువంటి సంకల్పంతో బర్త్ బియాండ్ బ్లాక్ని ఎక్స్టెండ్ చేసుకున్నందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హెల్త్ కేర్లో వారి ప్రయాణాన్ని గురించి కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇందాక వారితో చెప్పాను, విజయవాడలో వాళ్ళ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇంకా ఎంబీబీఎస్లో కూడా చేరలేదని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడాను మన ప్రాంతంలో ఈ సేవలను వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తూ ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా టెలిమెడిసిన్ సర్వీసెస్ని వారు అందిస్తూ అందించడం ఒక బ్లాక్లో కూడా చూడడం జరిగింది. వారు గుంటూరు, విజయవాడ, ఒంగోలు మూడు హాస్పిటల్స్ కూడా artificial intelligence, deep technology, telemedicine అంటే అనుసంధానం చేయడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్నాలజీని అన్ని రంగాల్లో, ముఖ్యంగా వైద్య రంగంలో కూడా అందజేయాలనేది వారి ఆలోచన. అందులో భాగంగా విశాఖపట్నంలో మొదటిసారి గ్లోబల్ సమ్మిట్ కూడా ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీనికి శ్రీధర్ గారు కూడా మే వాళ్ళు అటెండ్ అయినట్లు వారు ఆ కార్యక్రమం గురించి తెలియజేయడం జరిగింది. ఇది మన ప్రభుత్వంలో త్వరలో జనరల్ హాస్పిటల్స్, టీచింగ్ హాస్పిటల్లో కూడా హాస్పిటల్స్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ని మనం స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఉన్నాం. అంటే మనకంతా అడ్వాన్స్డ్గా ఈరోజు వారి మాటల్లో ఇందా చెప్పడం జరిగింది, చాలా సమస్యల పరిష్కారం ఏఐ ద్వారా మనం ముందుకెళ్తున్నాం అని చెప్పడం జరిగింది. ఇంకోటి గోల్డెన్ అవర్ గురించి వారు పబ్లిసైజ్ చేయటం, స్టిల్ ప్రజల్లో అవగాహన లేకపోవటం. ఎంత మనం ప్రివెంటివ్ మెడిసిన్ మనం ముందుకెళ్ళాలనుకున్నా కానీ గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని నమ్మకాలు, విశ్వాసాలు వారికి కొంతమంది చెప్తేనే ముందుకు వచ్చేటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయి. విస్తృతమైనటువంటి అవగాహన అనేది కల్పించాల్సిన బాధ్యత మనం సర్వీస్ ప్రొవైడర్స్గా అందు మన ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నటువంటి వాళ్ళని కూడా నేను అన్ని రకాలు, not only Aster Ramesh, service ప్రొవైడర్స్గా అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఒంగోలులో కూడా బైపాస్ సర్జరీ చేస్తున్నారా అనేటువంటి పరిస్థితుల్లో మనం హైదరాబాద్, ఇందాక రమేష్ గారు చెప్పినట్టు హైదరాబాదు, తర్వాత వైజాగ్, విజయవాడ అటువంటి ప్రాంతాల నుంచి మన ప్రాంతాల్లో కూడా వచ్చే పరిస్థితుల్లో చాలామంది ఒంగోలు ఆపరేషన్ ఎలా చేస్తారో హైదరాబాద్ వెళ్దాం, చెన్నై వెళ్దాం అనేటువంటి అపోహలు కూడా ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటికీ అదేవిధంగా గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ అనేది ప్రభుత్వం కూడా స్టెమీ అనే దాన్ని ప్రోగ్రాం తీసుకున్నప్పటికి కూడాను అవగాహన లోపం, చాలా వరకు మరణాలు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా నేను మీడియాను కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఉన్నటువంటి సేవల్ని ప్రజలకు చేరవేసే దానిలో మీరు కూడా అంటే ఒక సపరేట్ కాలమ్స్ మీరు ఇస్తున్నప్పటికి కూడాను మన ప్రాంతంలో జిల్లా పేపర్స్లో కూడాను ఉన్నటువంటి సర్వీసెస్ని పబ్లిక్ తెలియజేయాల్సిన చెప్పి అవసరం ఉందని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ డిఎన్బి కోర్సెస్ని కూడా స్టార్ట్ చేస్తామన్నందుకు చెప్తున్నారు, చాలా సంతోషం. మెడికల్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్మెంట్ చేస్తూ, అదేవిధంగా సిఎస్ఆర్లో భాగంగా నేను ఒకటి దర్శి కొండేపి హాస్పిటల్ విజిట్ చేసిన సందర్భంలో మన ఆస్టర్ రమేష్ ఒంగోలు యాజమాన్యాన్ని మాట్లాడిన తర్వాత boils operators, theatre lights, tables ఇవన్నీ కూడా ఇచ్చినందుకు ఆస్టర్ రమేష్ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలకు కూడా సామాజిక బాధ్యత కింద మీరు ఇవి అందజేసినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈరోజు మాతృ మరణాలు, శిశు మరణాలు అనేది మన యొక్క రాష్ట్ర ప్రగతిని, పురోగతిని తెలియజేసేటువంటి పరిస్థితి. ఈ హెల్త్ ఇండెక్స్ని తగ్గించడంలో మీరు కూడా హాస్పిటల్లో కూడా బర్త్ బియాండ్ అనే పేరు తీసుకోవడం, దాంతోపాటు పైన మీరు ఏర్పాటు చేసినటువంటి ఛాంబర్స్ని, నియోనేటల్ అండ్ పీరియాడిక్ ఐసీయూస్ ఇవన్నీ కూడా దోహదపడతా ఉన్నాయి. అయితే మనకి ఫెర్టిలిటీ రేటు, బర్త్ రేటు కూడా పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దీనికి అవసరమైతే రీకనలైజేషన్ పరిస్థితుల్లో కూడా మీరు ఫెసిలిటీస్ని క్రియేట్ చేస్తే బాగుంటుంది అనేది నేను నా వైపు నుంచి వ్యక్తిగతంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది అనుకోని సందర్భాల్లో వాళ్ళ చిల్డ్రన్స్ లాస్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది రీకనలైజేషన్ తెలియని పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు బియాండ్ బర్త్ తీసుకున్నప్పుడు దానిలో ఒక పార్ట్గా దీన్ని కూడా టేకప్ చేస్తే బాగుంటుంది అనేది నా అడ్వైజ్ అండి. ఇది నేను ప్రభుత్వం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళదలుచుకున్నాను. ఈరోజు పాపులేషన్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో వృద్ధులే మిగిలేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేటు ఆసుపత్రులు ఒకటే కాకుండా ఈరోజు అన్ని విషయాల్లో మీరున్నారు. అన్ని రకాల వైద్యం, భవిష్యత్తులో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఈ హాస్పిటల్లో చేపట్టాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ ప్రాంత ప్రజలకి ఆస్టర్ రమేష్ యొక్క సేవలు మరింతగా విస్తృతంగా చేయాలని, ఈ ప్రాంతంలో ప్రాణరక్షణతో పాటు అదేవిధంగా మనకి అవేర్నెస్ క్రియేట్ చేసేలా మీ వంతుగా మీరు పూర్తి సహకారాలు అందించాలని, మీరు దినదిన ప్రవర్ధమానమయ్యి మంచిగా మీ హాస్పిటల్ వద్దలు విస్తరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
వారికి మా మీద ఉన్న ట్రస్ట్ వారికి కూడా శుభాభినందనలు. అట్లాగే ప్రజలు, ప్రెస్ మిత్రులు అందరికి కూడా నా వ- వ- వందనాలు తెలియజేస్తున్నాను. First of all, I'm very happy to dedicate a new block in Ongole as past part of Aster Ramesh Coastal Health Corridor. The Coastal Health Corridor, it includes a two thousand eight hundred people army. Why I am calling army is doctors are also like armed soldiers. Armed soldiers uh, protect our boundaries. We protect the people in the boundaries. So this army comprises of three hundred consultants, and we are all connected. Why I am saying Coastal Health Corridor is we are all connected. All these places, the consultants are connected, the beds are connected by PACS, tele I C U, consultation, consultants move from one place to the other, and people get, patients get, even from Ongole, somebody sitting in the I C U or emergency room is monitored there by our central command station in Vijayawada. And we can advise, we can interact with the doctors here. Likewise, surgeons come from there, pediatric cardiologists come from there, treat here. So we want to bring in uniform access of healthcare, quality healthcare to all our place, to all our patients. And see, like um, When I started thirty-six years ago and started growing, there were a lot of ample opportunities in the past ten years to grow in places like Hyderabad, Vizag or other states to make it a big business model to earn thousands of crores. But the other is just stick to your profession, ascend up in your professional knowledge and give what best you can give to the local people. That is the reason why we connected all these four districts where we can have complete supervision rather than extending to Vizag, Hyderabad and all these places. So we thought this is better, and our promoters and our uncle felt that you be happy with what you have. Don't just jump and run and there. You don't know what is happening there, the quality of service and all. Here we are sure what we are, you have seen that, uh, the, <laughs> the tele I C U. So we have chosen this path and we believe in four-way truth. Four-way truth, I think all of you know. Whatever path you take in your life, whatever test you do in a laboratory, or whatever advice you give, whether you do angiogram or whatever you do, then next, what is the advice to the patient? Is it truth? Is it truthful? Is it fair? Is it fair to all? Does it build relationship between the patient and the doctors? And is it beneficial to all? This is four-way truth, which is a global principle on which the whole life, everybody's life should depend on this, whatever they do, whether it is healthcare or not, anything else. Fallacies of clinical research uh, all over, which has been happening. Any drug which comes into the market, we don't jump. We study it, we wait for it, and then we analyze in our meetings. Then only we take up the drug or any device. We don't jump. Because now we know that eighty percent of the clinical research is not done in a scientific manner. I think everybody knows that. So the dogmas of uh, and ignorance in medical profession and need for continuous education for the medical fraternity is very much needed. I still s- keep seeing people practicing what they were taught twenty years ago and sticking to that. And the traditional path, traditional predictional models, especially in cardiology and other departments, have gone up. And before this, I just would like to say, I, I chose cardiology for two reasons. When I was just twelve years old, one of my truck drivers, our truck drivers, who was playing caroms with me almost regularly and who was beating me every time. He was so precise, like precision medicine you are calling, he was so precise that when he hits a coin, it goes to that pocket, bends and